యా ఊరు పెద్ద మనిషి? యా ఊరు మన?
బండపల్లి.
బండపల్లి, తెలకపల్లి మండల, పాన్గల్ మండల్, బండపల్లి, వనపర్తి జిల్లా.
ఈ పన్నెండు మనం
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఎన్ని పళ్ళు వేసినాయి?
ఈ 200 400 ఉంది, 200
అది రెండు పళ్ళు, ఇవతలది నాలుగు పళ్ళు. ఎంత రేటు ఇప్పుడు వీటికి?
1.45.
1.45. ఏం అంత రేటు చెప్తున్నావు?
మనం చెప్పుకున్నాం
మస్తు చెప్తా అంటావు. అడిగిరు ఎవరైనా మళ్ళీ వచ్చి?
1.15 కాడికి
1.15 అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
నేను 1.35 అయితే
1.35 అయితే ఇస్తావు. బాగోతాయి పని ఇట్లా?
అక్కడ కొట్టుకోలేదు.
పని రెండు దిక్కులు పోతాయి ఇట్లా? ఎక్కడ కట్టుకో, ఒకటే దిక్కు పోతాయి అని మంచిగా పోతాయి పని అయితే.
ఇవాళ దాబలా ఇట్లా ఉండవు.
ఇట్లే పోతాయి సేమ్. ఏం పేరు నీ పేరు?
బాలరాం.
బాలరామ్. నెంబర్ ఉందా మరి? నెంబర్ చెప్పు మళ్ళా.
నాకు తెలియదు దీంట్లో ఉంటుంది.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఈ మనిషికి నెంబర్ అయితే తెలియదట పెద్ద మనిషికి. రేట్లు ఇట్లున్నాయి మరి పెబ్బేరు మార్కెట్లో.